హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు తెలుగు భాష గొప్పతనాన్ని, తెలుగు భాష వైభవాన్ని చాటి చెప్పిన గిడుగు వెంకట రామమూర్తి గారి జయంతి. మనము తెలుగు భాషని గౌరవించాలి, తెలుగు భాషని ఇంకా అభివృద్ధి చేయాలి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇంగ్లీష్ మీడియం చదువులు. పిల్లలకి తప్పకుండా తెలుగు భాష గొప్పతనము చెప్పాలి. రామాయణము, మహాభారతము అలాంటివన్నీ తప్పకుండా పిల్లలకి చెప్పాలి. తేనెలలుకు తెలుగు భాష, దేశభాషలందు తెలుగు లెస్సానని కృష్ణదేవరాయలు కూడా ఎప్పుడో చెప్పారు. అంత తీయదనము ఉంటుంది మన తెలుగు భాషలో. తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా ఈరోజు అందరికీ నా స్నేహితురాలు పాడిన ఈ పాటని, తెలుగు పాటని మీకు వినిపిస్తున్నాను. మీరు కూడా వినండి. జై తెలుగు తల్లి.
పాడనా తెలుగు పాట పరవశమై నే పరవశమై మీ ఎదుట మీ పాట ఒక పాట పాడనా తెలుగు పాట. కోవెల గంటల గణగణలో గోదావరి పరవల గలగలలో, కోవెల గంటల గణగణలో గోదావరి పరవల గలగలలో, మావుల పూల మోపుల పైన మసలే గాలుల గుసగుసలు, మంచి ముత్యాల పేట మధురామృతాల తేట, ఒక పాట పాడనా తెలుగు పాట పరవశమై అంత వయ్యారి కోక కళ్ళకు కాటుక రేఖ, ఒళ్ళంత వయ్యారి కోక కళ్ళకు కాటుక రేఖ, మెళ్ళో తాళి కాళ్ళకు పారాణి మెరిసే కుంకుమ బొట్టు, గల్లు గల్లున కడియాలందెలు అల్లె నల్లన నడయాడి, తెలుగు తల్లి పెట్టని కోట తెలుగు నాట ప్రతి చోట ఒక పాట పాడనా.